మబ్బుకి ఒక్కరము పిల్లలు కానీ మేము కానీ రానికి ఇబ్బందే కదా.
అందరూ తల్లి పిల్లలు తిరుగుతాము, చేస్తాము. మబ్బు ఉంది మాకు, లైట్ ఉంటే బాగుంటుంది.
అదే కదా.
చెట్లు ఉన్నాయి, అంత గలీజ్ ఉంది, సిదారు ఉంది, కొద్దిగా తిరుగుతుంటారు.
సన్న గలీజు, వాన వచ్చిందంటే కింద పైన
వాన
ఇంక
పడుకుంటా పోతారు.
వస్తే గబ్బు ఉంటుంది, నిలబడనీకుండా చేయనీకుండా జారి కింద పడతాం.
కాలువ లేనికలే రోడ్డు లేనికలే ఇప్పుడు మరి అసలు సరిగా లేదు మబ్బుకి.
కొద్దిగా ఉంటే
మాకు నీళ్ళు
కరెంట్
బాగుంటుంది, నీట్గా ఉంటుంది.
కానీ కాలువ నీళ్ళు పోవడం లేదన్నా.
పోతారు.
మాకు చక్కగా నీళ్ళు పోవాలా.
నీళ్ళు కూడా అన్నీ ఉండాలి, వసతి ఏం లేవు.
ఇన్నే నిలబడుతున్నాయి. స్థలాలు వచ్చినా కానీ నడుస్తారు మాకు.
నర్సనికి కూడా లేదు సరిగ్గా, ఇక్కడ అంతా బురద ఉంది.
కానీ జాతని తెలుగు వల్ల ఉర్దూ వేసినారు. మాకు కాలువ నీళ్ళు పోతుండలేవు. ఈడ ఇంటి ముందర పోతున్నాయి కానీ వాళ్ళు అడుస్తున్నారు, ఇంటి ముందర పోనీయకుండా ఉన్నారు. మంది స్థలాల్లో ఇడిచినాం మేము. వాళ్ళు వచ్చి స్థలాలలో నీళ్ళు ఇడిసాకండి అంటున్నారు. ఎట్ట పరిస్థితి మాది?
మరి కొద్దిగా అంత తీస్తే రోడ్డు అయితే అన్నీ ఉంటే బాగుంటుంది.
దోమలు ఉంటాయి, సన్న పిల్లలు ఉన్నారు.
అంటే దారి ఉంది,
వాన వచ్చిందంటే
వేసేదన్నా
రోడ్డు లేదు,
కింద మీద పడుకుంటా పోతారు.
ఏకమన్నా ఏకేరి రోడ్డు
స్తంభం వేస్తే బాగుంటుంది సార్.
ఏ గేరమ్మ మీది?
ఏంటంటే మబ్బు ఉన్నా కానీ
ఎక్కడ మీ ఇల్లు?
శాంతినగర్ ఇదే మాది,
శాంతినగర్ ఒకటి ఒకటో
ఒకటో వార్డే.
ఒకటో వార్డు.
ఒకటే వాడేలే.
ఒక స్తంభం కావాలా, ఒకటో వార్డు శాంతినగర్ ఒక స్తంభం కావాలా మాకు. కోల రామదాసు లైన్, రామదాసు గేరు.
రామదాసు వస్తుంది గేరి గేరి
కరెంటు లేవు, ఏం లేవు. మా మబ్బుకి వణికి ఏమో ఇక్కడ పాములు గీములు ఉన్నాయి. మాకు మబ్బు ఏమైనా దొంగలు వస్తే ఎవరైనా మా పోయినా కూడా పట్టుకున్నా కూడా ఏం లేదు. మాకు చాలా ఇది అయిపోయింది. ఎవరు చెప్తా కూడా ఆయమ్మ చెప్తా కూడా ఆయమ్మ పట్టించుకోవడం లే. పంచాయతీ బోర్డు ఎవరు పట్టించుకోవడం లే. మా తిప్పలు మాకు అయిపోయింది. ఇక్కడ పిల్లలు తిరుగుతారు, మా బాధ మాకు అయిపోయింది. ఇక్కడ కరెంట్ ఏంటంటే వాళ్ళ గడువు వీళ్ళ గడువు అంటారు, ఎవరు రావడం లే. మా తిప్పలు ఇట్లా కరెంట్ ఆఫీస్ వాళ్ళు కూడా అడిగినాము.
అవుతుంది. స్తంభాలు వేసుకునికి అవి ఇవి అని చెప్పినారు. ఊకేమో అయిపోయి
అదే మాట చెప్పు, మాకు కడాకుంది ఇంట్లో అని చెప్పు.
వాళ్ళు కరెంట్ ఆఫీస్ వాళ్ళు కూడా ఏమంటున్నారు, చెప్పినాము రెండు అవుతున్నాయి, ఇదేమాట మొన్న వచ్చేట్టు చెప్పినాము. ఏం సార్ ఫోన్లు వస్తున్నాయి లేవంటే వస్తున్నాయి బాస, శాంక్షన్ అవుతున్నాయి అంటున్నారు. అని వాళ్ళు ఎప్పుడు రావడంలా వేయడం లేదు. మా తిప్పలు ఎట్లా ఉంది?
డబ్బులు కట్టాలని చెప్తున్నారు.
డబ్బులు కట్టాలంటున్నారు వాళ్ళు.
స్తంభాలు అంటే డబ్బులు కట్టండి అంటారు.
ఏమనంటే డబ్బులు కట్టాలంటున్నారు.
స్తంభానికి డబ్బులు కట్టాలంటే ఎక్కడ తెస్తావు? ఒకటా ఒకటే రెండా
ఇట్లా చూస్తే మాకు పిల్లలది పాములు ఇట్లా చూస్తే మబ్బు, ఇట్లా చూస్తే ఏడైనా పోతే రానికి దొంగలు దొంగలు అవుతున్నాయి, అన్నీ పోతున్నాయి, మబ్బు అవుతున్నాయి.
మాకు సిదారు ఉంది, మాకు ఒక స్తంభం కావాలంటే ఏం రోడ్డు గిదింత రోడ్డు నీళ్ళు పోనీకిలే
ఇక్కడ ఇల్లు ఉంది ఒక ఖాళీ, ఆయమ్మ మీద పడిపోతుంది.
అంతే.
మాకు ఏమైనా రావాలంటే కూడా భయం అవుతుంది, ఏమైనా పోవాలంటే కూడా భయం అవుతుంది.
ఏం చేయాలో మాకు మనిషి లేనిది ఒక మనిషి ఉండేది ఆడ.
ఎట్లా పోవాలో మేము? ఒక స్తంభం ఒక లైట్ అయినా కావాలా. మళ్ళీ కాలువలు రోడ్డు వేసారు, కాలువలు లే. ఎవరింటికి పోతే వాళ్ళు అరుస్తారు, మళ్ళీ కాలువలు పడాలా. మాది ఇది పరిస్థితులు ఎట్లా చెప్పండి. అది మీరు అధికారులు పలికించాలా,
మా.
మా సమస్యలు అధికారులకి పలికించాలా, మాకు ఒక లైట్ పడాలా, మాకు కాలువలు రావాలా.
సరే.